హలో ఫ్రెండ్స్, ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఒక ఆలుగడ్డ ఉంటే దాంతో మనం బిర్యానీ అయితే చేసుకోవచ్చు. చూడండి, మొత్తం అన్నీ కలిపి అయితే నేను పెట్టుకున్నా, మ్యారినేట్ చేసి పక్కన పెట్టిన అనమాట. రైస్ 10 మినిట్స్ నానబెట్టి తర్వాత రైస్ కూడా వండుకున్నా. రైస్ మంచిగా రెడీ అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసిన ఆలుగడ్డ మిశ్రమంలో వేసుకొని మొత్తం అంతా సమంగా పరుచుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలన్నమాట పైనుంచి. ఇంకా తర్వాత నెయ్యి 2-3 టేబుల్ స్పూన్ వేసుకొని తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఇంకా నెయ్యి వేసినాం కదా మనము, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట, 2 టేబుల్ స్పూన్ అట్లా. 10 మినిట్స్ మంట మీద పెట్టాలి డైరెక్ట్. తర్వాత 10 మినిట్స్ ఏమో చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట. చూడండి ఎట్లా రెడీ అయిపోయిందో, చాలా బాగుంది అసలు. నాన్ వెజ్ తిన్నామనే ఫీలింగ్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.